తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికి.
అవన్నీ కూడా ఆ మ్యాటర్ కూడా చదువుకుంటూ, ఎందుకంటే రాబోయే కాలంలో మనకు 60 సంవత్సరాలు దాటిన తర్వాత మనం కూడా ఏదో ఒక ప్రోగ్రాంలో పాల్గొని ఏదో విధంగా మనం మన సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నోసార్లు చంద్రమౌళి కూడా చెప్తాను, నాకు అక్కడ శ్రీవారిమెట్టు దగ్గర అన్నదానం చేయాలి, నీ సహకారం కావాలంటే నేను ఖచ్చితంగా, నేనే కాదు నా తరఫున కూడా ఎవరికి ఏం చెప్పినా ఏ ప్రోగ్రాంకైనా కూడా నేను సహాయక సహకారాలు అందిస్తానని కూడా ఎన్నోసార్లు చెప్పాను.
తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికి. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము.
అతను చెప్తానే కూడా నా శక్తి కొద్ది కూడా, అంటే నేను గొప్ప కాదు, ఏదో విధంగా నా వంతు నేను సహాయం చేయగలుగుతున్నాను. కానీ కొన్ని కొన్నిసార్లు రాలేకపోయాను, చాలాసార్లు పిలిచాడు పాపం. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఈ మంచిని పంచుకునేదానికి నాకు నిజంగా వెంకటేశ్వర స్వాముల ఆశీస్సులు ఉండాలని, మీరంతా కూడా మీరు నాకు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనయము సుఖమేడది అవల దుఃఖమేడది తనుపై ఆశలేని తత్వమతికి.
ఇకపోతే చంద్రమౌళి ఎక్కువ చెప్తున్నానేమో చంద్రమౌళి గురించి, మరి చంద్రమౌళి గారు మీ గురువు కాబట్టి నాకు కూడా ఇప్పటి నుంచి ఇంకా గురువే అని నేను భావిస్తున్నాను చంద్రమౌళిని.
అనయము సుఖమేడది అవల దుఃఖమేడది తనుపై ఆశలేని
ఎందుకంటే ఇంకా నేను చాలా నేర్చుకోవాలా. ఇప్పుడు సార్ చెప్పారు రమేష్ గారు, కానీ ఇటువంటి మాటలన్నీ వింటుంటే ఏమవుతుందంటే మన జీవితం మనమే మార్చేసుకుంటా ఉంటాం.
ఒనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, ఒనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, ఒనర ఫలము ఒల్లని యోగికిని.
కానీ కొంత కంటిన్యూషన్ ఉండాలి. ఎందుకంటే ఈ రోజు ఒక్కరోజు నేను వినేసిపోతే మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ మా వ్యాపారాలు, మళ్ళీ మేము చేసే పనులు మేము ఉంటాం. కాబట్టి వారంలో ఒకసారి ఖచ్చితంగా దీన్ని బట్టి చూస్తా అంటే కంటిన్యూషన్ ఉంటేనే మనం మంచి లేకపోతాం అనే ఉద్దేశం నాకు ఈ రోజే కలిగింది.
ఒనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, ఒనర ఫలము ఒల్లని యోగికిని.
ప్రతి వారము మనం వింటుండాలా, ప్రతిరోజు కూడా మనం వీలు పడితే కొంత సమయం వాటికి సమయం కేటాయించి వింటూ ఉండాలా.
తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, కలవంటిది బతుకు ఘనునికి.
అప్పుడు ఉత్తమ జన్మలు రావడానికి అవకాశం ఉంది. చాలా మెంబర్ గా కలిసిపోయాడు. ఆయన రాజకీయంగా ఉన్నతిగా ఉన్నాడు. మన వాళ్ళకి ఏదైనా అవసరం అనిపిస్తే గవర్నమెంట్ తో తప్పకుండా వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన సభాముఖంగా హేమమోహన్ గారిని కోరుతా ఉన్నాం.
తెలిసితే మోక్షము తెలియకున్న బంధము.
చంద్రమౌళి గారికి, అట్లాగే వివాహ వార్షికోత్సవమైన సురేష్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు చాలా రోజుల నుంచి చాలా వక్తల నుంచి చాలా విషయాలు నేర్చుకుంటారు. నేను వృత్తిపరంగా ఉద్యోగం చేసుకుంటాను కాబట్టి ఎక్కువ సమయం కేటాయించకపోయినా ఎంతో కొంత ఆధ్యాత్మిక పరిచయం ఉంది కాబట్టి దానివల్ల కొంత నేర్చుకొని కొంత నేను నా జీవితంలో మార్పులు చేసుకొని జీవిస్తూ ఉంటాను.
తగిన అమృతమేది తలపగ విషమేది తెగి నిరాహారి అయిన ధీరునికి.
అందుకనే మనం
తగిన అమృతమేది తలపగ విషమేది తెగి నిరాహారి అయిన ధీరునికి. పగవారి పగవారనగానేరి బంధులనగానేరి, పగవారనగానేరి బంధులనగానేరి, వెగటు ప్రపంచమెల్ల విడిచే వివేకికి. పగవారనగానేరి బంధులనగానేరి, వెగటు ప్రపంచమెల్ల విడిచే వివేకికి. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము కలవంటిది బతుకు ఘనునికి నీ. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.